Ongole MLA Balineni శ్రీనివాసరెడ్డికి 24 బీసీ కులాలకు చెందిన పెద్దలు, నాయకులు మద్దతు ప్రకటించారు. ఈ మేరకు వీఐపీ రోడ్లోని బాలినేని నివాసానికి చేరుకున్న నాయకులు తమ పూర్తి మద్దతు తెలిపారు. ycp బీసీ విభాగం జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు, నగర అధ్యక్షుడు కటారి శంకర్ ఆధ్వర్యంలో బాలినేని సమక్షంలో పార్టీలో చేరారు. balineni srinivasa reddy
మా వాసన్నే తండ్రి, మా వాసనను ఆశీర్వదించి బలపరిచి నీ రక్తంలో కడిగి మా వాసన మా పేదవాళ్ళు గుండెల్లో నిద్రపోయేటట్టు మాకు సహాయం చేసే వాసన్నే మాకు కావాలని నీ పాదాల మీద పడి ఈ చిన్న విన్నపాన్ని అతి పరిశుద్ధమైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
బీసీలకు ఎంతో మేలు చేశారని అన్నారు. బీసీలకు ఆరామక్షేత్రం కోసం స్థలం కేటాయించారని అన్నారు. ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి బీసీలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆదుకున్నారని అన్నారు. ycp గెలుపు కోసం బీసీలు కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు జి లక్ష్మీనారాయణ, సుతారం శ్రీనివాసులు, గుంటూరు మస్తాన్, శ్రీనివాసరావు, పందేటి శ్రీను, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
మా కులాలందరి చేత వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేత ఓటింగ్ చేపించి వాసనను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ఈరోజు మొత్తం వచ్చి బీసీ కులాల వాళ్ళందరూ అధ్యక్షులు, సెక్రటరీ, ప్రెసిడెంట్లు అట్టా ఒక కులానికి సంబంధించిన వాళ్ళు మొత్తం అందరూ అన్ని కులాల వాళ్ళు వచ్చి ఈరోజు వాసన్నకి బాసటగా నిలిచినందుకు జిల్లా బీసీ సెల్ అధ్యక్షుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సంతోషిస్తున్నాను.
గడిచిన 58 నెలల కాలంలో ఎంతో అండదండగా మా బీసీ దళిత బహుజనులందరికీ కూడా అండనిచ్చిన ప్రభుత్వం మా జగనన్న ప్రభుత్వం. అలాగే మా వాసన్న నాయకత్వంలో ongole నియోజకవర్గంలో అనేక కుటుంబాలు అభివృద్ధి చెంది ఉన్నాయండి. తప్పకుండా రేపు మే 13వ తేదీ ఓటుతో అభిషేకించి రాష్ట్రానికి జగనన్నని, నియోజకవర్గాన్ని వాసన్న అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మాటిస్తూ గెలిపించాలని ప్రార్థిస్తూ.
మరి ఈ సందర్భంగా మా బీసీలందరి తరపున, అలాగే మా మేదర్ సంఘ సభ్యులందరి తరపున మా యొక్క మద్దతుని వారికి తెలియజేస్తూ, మరి జరగబోయే ఎన్నికల్లో వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా అందరినీ, బీసీలందరినీ, అలాగే ongole ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ongole లో వాసన్న లాంటి అన్న ఉండటం మన అదృష్టం. ఎందుకంటే 5 సార్లు మనందరం గెలిపించుకున్నాం, ఆరోసారి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. ఇలాంటి మంచి మనసున్న వ్యక్తి మా టైలర్లకి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పటికీ ఎవరు న్యాయం చేయలేదు. మా టైలర్స్ అంతా వాసన్న వైపే ఉంటారు. మా అందరూ ఉండగా నువ్వు సస్యశ్యామలంగా గెలుస్తావన్నా, నువ్వు మనసున్న మహారాజువి, నీలాంటి మంచి మనిషి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, రాష్ట్ర వ్యాప్తంలో ఎక్కడా లేరన్నారు. అందరు బ్లెస్సింగ్స్ నీకుంటాయన్నా, నువ్వు తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నావు, గెలుస్తావు, మా అందరి మద్దతు నీకుంటుంది.
మా బీసీలకి 24 కులాలకి కమిటీ హాలు ఇది కట్టించిన దాత. అంతేకాదు ఇంకా మా విశ్వబ్రాహ్మణులు కూడా అనేక మంచి కార్యక్రమాలు చేశాడు. మేము కూడా మా కమిటీ పరంగా డోర్ టు డోర్ ప్రచారం చేసి అన్నని గెలిపించుకోండి మనవి చేసుకుంటూ ఖచ్చితంగా వాసన్న 35,000 మెజార్టీతో గెలుస్తాడని మనవి చేసుకుంటూ, అలాగే బీసీ సోదరులు కూడా అందరూ డోర్ టు డోర్ ప్రచారం చేసి ఖచ్చితంగా వాసన్న మెజార్టీకి తోడ్పడాలని మనవి చేసుకుంటున్నాం.